హాయ్ హలో వెల్కమ్ టు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఏ కోణంలో చూసినా కుంభకోణమే కనిపిస్తుంది రేవంత్ రెడ్డి రెండేళ్ల నుండి భూమి సూర్యుడి చుట్టూ తిరిగినట్లు భూముల చుట్టూ తిరుగుతున్నాడు అని ఎమ్మెల్సి దేశపతి శ్రీనివాస్ అన్నారు ఆయన పాఠ రూపంలో తెలియజేశారు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఏ కోణంలో మా గల్లీ కడుపులు కొట్టుతున్న రమురికి ముఖ్యమంత్రి ఢిల్లీకి మూటలు వంపేటి వరి కాంగిరేసు కంత్రి మా గల్లీ కడుపులు కొట్టుతుండవు రమురికి ముఖ్యమంత్రి ఎప్పుడు చూసిన ఒర్రుడు సదువుడే ఓరి ముఖ్యమంత్రి నీ కోటు వేస్తే మా కురిగిందేంది రమురికి ముఖ్యమంత్రి రెండేళ్ల నుంచి చూస్తే ఏదో భూమి సూర్యుడు చుట్టూ తిరుగుతున్నట్టారు రేవంత్ సర్కార్ భూముల చుట్టూ తిరుగుతుంది వచ్చింది మొదలు ఉత్తదే గాయి గత్తర మాటల దుమారం పప్పు బెల్లాల్లాగా భూముల పందారు ఇదే నడుస్తున్నది రెండు సంవత్సరాలే రాగానే మొట్టమొదట మూసి అభివృద్ధి పేరిట మూసి చుట్టున్నటువంటి భూముల మీద కన్ను బ్యూటిఫికేషన్ పేరుతో లూటిఫికేషన్ దానికి తెరదీసి అది అయిందో లేదో సెంట్రల్ యూనివర్సిటీ భూముల మీద పడ్డాడు దేశవ్యాప్తంగా నిరసన వస్తే ఇవాళ తను పెద్ద ఎత్తున అంటే కొండ చిలువంత ఆకలి పెద్ద అనకొండ రేవంత్ రెడ్డి బామూలోడు కాదు ఈ మొత్తం హైదరాబాద్ చుట్టు పరిసరాల్లో ఉన్నటువంటి పారిశ్రామిక భూములన్నింటినీ కబళించడానికి పెద్ద ఎత్తున పెట్టుబడిదారులకు పందారం చేసి అవినీతి వాటాలు పంచుకోవడానికి ఢిల్లీకి మూటలు పంపడానికి వాళ్ళ హిల్ట్ పేరుతో ఒక దోపిడీ పాలసీని తీసుకొచ్చినాడు ఇదంతా కూడా తెలంగాణలో పారిశ్రామిక అభివృద్ది జరగాలని చెప్పి స్వాతంత్ర్యం వచ్చిన రెండు మూడు దశాబ్దాలలో ప్రభుత్వాలు రైతుల నుంచి సేకరించి పరిశ్రమల వాళ్ళకి ఇచ్చిన భూములు ఉచితంగా ఇచ్చారు భూములు సబ్సిడీ రేట్లకు ఇచ్చినారు ఎందుకు ఇచ్చినారు ఈ ప్రాంతంలో అభివృద్ధి జరుగుతుందని చెప్పి నిజానికి జరిగిన అభివృద్ధి కంటే ఎక్కువ కాలుష్యంతో అవస్థ పడ్డది ఈ ప్రాంతం చెరువులు పోయినాయి వాగులు పోయినాయి నీలం రంగు పిల్లలు పుట్టింది ఎంతో మంది పర్యావరణ వేత్తలు ఆ ఇప్పటికూడా కొనుక్కొని నీళ్లు తాగే పరిస్థితి మిషన్ భగీరథ వచ్చిన తర్వాత కొంత ఉరట వచ్చింది కేసీఆర్ గారు వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఎంతో ఆలోచించి బోర్లు వేస్తే కెమికల్ వాటర్ పచ్చటి నీళ్లు ఎర్రటి నీళ్లు ఈ పరిస్థితుల్లో కేసీఆర్ గారు ఎంతో ఆలోచించి ఆయన ఈ అన్నిటి కూడా మెరుగైన పద్ధతిలో ఈ పారిశ్రామిక వ్యర్థాలను ట్రీట్ చేసేటువంటి అంటే సామూహికంగా అందరు ఒక చోట ట్రీట్ చేయగలిగినటువంటి అందరు ఒకసారి పెట్టుబడి పెడతారు కనుక ఎఫిషియెంట్ గా దాన్ని ట్రీట్ చేసేటువంటి అవకాశం ఉంటదని చెప్పి అక్కడ మన సిటీ అక్కడ ఏర్పాటు చేస్తే సిటీని ఏర్పాటు చేస్తే ఆ ఫార్మా సిటీని ఫ్యూచర్ సిటీ అన్నాడు ఫ్యూచర్ సిటీ కాదు అవినీతి క్రీచర్ సిటీ ఆ ఫ్యూచర్ సిటీ పేరిట జరుగుతుందంతా రియల్ ఎస్టేట్ దంద ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ ముఖ్యమంత్రి అయితే ఏం జరుగుతుందో ఇవాళ జరుగుతుంది రాష్ట్రంలో దానింతా రియల్ ఎస్టేట్ దంద అమ్మేసుకుంటున్నాడు ఆ ఫ్యూచర్ సిటీ భూములన్నీ కూడా ఇవాళ అది చాలదన్నట్టు ఈ పారిశ్రామిక వాడల్లో ఉన్నటువంటి మొత్తం భూముల్ని కూడా అడ్డగోలు అప్పనంగా పప్పు పంచిపెడుతున్నారు పంచిపెడుతున్నాడు ఇదంతా ఉత్త నంగనాచి వ్యవహారం ఏది ఎస్ఆర్ఓ రేటు ముప్పై శాతం ఇదంతా కూడా ఉంది బహాన పైకి చూపించడానికి మార్కెట్ రేటు కోట్ల రూపాయలు వందల కోట్ల రూపాయల్లో ఉంది ఒక ఎకరం ఆ కోట్ల రూపాయల్లో ఉన్న దాన్ని అప్పనంగా పంచిపెడుతున్నాడు అప్పనంగా పంచిపెట్టి తన అవినీతి వాటా తీసుకుంటున్నాడు